హన్మకొండ కలెక్టరేట్లోని ఐడీఓసీ సమావేశ మందిరంలో రైతు భరోసా పథకం విధి విధానాలపై నిర్వహిస్తున్న ఉమ్మడి వరంగల్ జిల్లా కార్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, సభ్యులైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, ఎంపీలు బలరాం నాయక్, డాక్టర్ కడియం కావ్య, రాష్ట్ర ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కెఆర్ నాగరాజు, యశస్విని రెడ్డి, గండ్ర సత్యనారాయణ, మురళీ నాయక్, కార్పొరేషన్ల చైర్మన్లు, ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టరేట్లు, అదనపు కలెక్టరేట్లు, వ్యవసాయ శాఖ సంబంధిత శాఖల అధికారులు ఇతర వర్గాల నుంచి మంత్రివర్గ ఉపసంఘం అభిప్రాయాలను సేకరిస్తున్నారు.
తెలంగాణలో అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వచ్చినటువంటి అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో ఇదే వరంగల్లో డిక్లరేషన్ కూడా ఇచ్చారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకి ఆ వాగ్దానాలు అమలు చేసేటటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రధాన నిర్ణయాలు రుణమాఫీ రెండు లక్షలు రేపు ఆగస్టు నెలలోనే ఒకేసారి రుణమాఫీ చేయాలనేది ఒక భీష్మ ప్రతిజ్ఞ కింద ఆయన తీసుకున్నారు. దాన్ని అమలు చేయటానికి భట్టి గారు కసరత్తు చేశారు. రేపు ఎల్లుంట్లోనే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతుంది. ఆగస్టులోనే రుణమాఫీ రెండు లక్షలు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. రెండోది వచ్చేసి రైతు భరోసా. గతంలో రైతు బంధుగా ఎన్నికల ముందు అయితే మొన్న మనం పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రైతుల యొక్క కోరిక మేరకి ఏడు వేల ఐదు వందల అరవై రెండు కోట్లు ఒకే రోజు రైతుల యొక్క ఖాతాలో జమ చేశాం. ఈ రెండు పథకాలతో పాటు మళ్ళీ మనం రైతు భరోసా చేయాలంటే గతంలో జరిగినటువంటి రైతు బంధులో జరిగినటువంటి పద్ధతుల్ని రైతులకు ఏ రకంగా ఉపయోగపడ్డాయి, భవిష్యత్తులో మనం దీన్ని ఏ రకంగా చేయాలి అనేటటువంటి రైతుల అభిప్రాయం కోసమే ఈరోజు ఈ సమీక్షను పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా రైతు భరోసాని ఏ రకంగా చేస్తే సామాన్యులకి, చిన్నకారు సన్నకారు రైతులకు ఉపయోగపడుతుందో ఈ సమావేశంలో మీరు వెల్లడించాలనేది ప్రభుత్వం యొక్క కోరిక. దీని తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం పంట యొక్క బీమాను కూడా ఇవ్వాలని చెప్పి ఇన్సూరెన్స్ పథ కంపెనీలతోటి రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుగుతూ ఉంది. అతి కొద్ది రోజుల్లోనే దాన్ని కూడా ఫైనల్ చేసి గతంలో పంట నష్టం జరిగితే మనకి ఏ రకమైనటువంటి సహాయం వచ్చేది కాదు. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున ఇవ్వమని చెప్పి ప్రభుత్వ ఆదేశ ప్రకారంగా వ్యవసాయ శాఖ దాన్ని కూడా నిర్వర్తించింది. భవిష్యత్తులో ఆ పద్ధతి కాకుండా పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి పంట బీమా రావాలి అంటే అందరి యొక్క విస్తీర్ణాన్ని మనం బీమా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉంటున్నటువంటి రైతు నుంచి ఎంత పెద్ద రైతైనా సరే పంట వేసినటువంటి పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం ఇవ్వాలి, లేకపోతే రైతు నిలబడలేడు అనేటటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకి ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా రూపొందించదలుచుకున్నాం. ఈ రకంగా గతంలో ఉన్నటువంటి అప్పులు తీర్చుకుంటూనే విత్తనాలు కానీ ఏ కొరత లేకుండా, ఎరువులకి కూడా ఏ కొరత లేకుండా ఈ ప్రభుత్వం రైతులకు సర్వసన్నద్ధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసింది. కాబట్టి దయచేసి రైతులు